మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్ గారు విజయవాడలో బస్సు యాత్రలో భాగంగా జనంలో ఉండగా తనపై రాళ్లతోనో లేకపోతే ఎయిర్ గన్ పెల్లెట్తోనో లేదా బుల్లెట్తోనో దాడి జరిగింది. ఈ దాడిలో ఆయన తీవ్రంగా గాయపడి ఆయనకి 3 కుట్లు కూడా పడి ఎంతో బాధతో ఆయన జనంలో ఉండాలని అయినా సరే 3 గంటల పాటు ఆయన ప్రసంగాన్ని, ఆయన యాత్రని కొనసాగించారు. ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడింది ఖచ్చితంగా టీడీపీ జనసేన కార్యకర్తలే అని మేము నమ్ముతున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆవేశపూరితమైన ప్రసంగాల వల్ల వాళ్ళ కార్యకర్తలు ఇలాంటి చర్యలకు పాల్పడ్డారని మేము నమ్ముతున్నాము. ఇలాంటి చర్యలు మేము ఖండిస్తున్నాం. ఇలాంటివి ఎప్పుడైనా సరే ప్రత్యర్థుల మీద మనము ఎన్నైనా విమర్శలు చేయొచ్చు రాజకీయంగా, కానీ ఇలాగ భౌతిక దాడులు చేయడం మాత్రం చాలా చాలా తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.